ఇక దానితో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూద్దాం. ఎందుకంటే నిన్న రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ అంశానికి సంబంధించి అందరికీ కూడా అర్థమైపోతుంది. ముసలం దౌర్జన్యం ఏం జరిగింది? కాంగ్రెస్ ఎన్నికలలో కుమ్ములాటలు, బీఆర్ఎస్ శ్రేణులకు బెదిరింపులు. మున్సిపల్ ఎన్నికల వేళ కాంగ్రెస్లో ముసలం పుట్టింది. నాయకులు టికెట్లు అమ్ముకున్నారంటూ పలుచోట్ల కార్యకర్తలు రోడ్డెక్కారు. అసలు కాంగ్రెస్ను పక్కన పెట్టి వలస కాంగ్రెస్కు పెద్దపీట వేయడంతో అశాంతులైన అనేక మంది కూడా పార్టీకి రాజీనామా చేశారు. మరోవైపు పంచాయతీ ఎన్నికల ప్రజా తీర్పు తర్వాత కూడా తీరు మారని కాంగ్రెస్ బీఆర్ఎస్ పై దౌర్జన్యానికి తెగబడుతుంది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రలోభాలకు దిగుతున్నది. పోటీ నుంచి తప్పించుకోవాలని బెదిరింపులకు పాల్పడుతున్నది. నేను చెప్తున్నా కదా, అధికారం ఉన్నది కదా, మా వ్యవస్థ ఉన్నది, మా రాజ్యం ఉన్నది అని ఎవరైనా ఎదురు తిరిగితే దానికి 1000 రెట్లు తిరుగురు. నేను చెప్తున్నా, ఇది ప్రజాస్వామ్య దేశం, ఇక్కడ మనం ఏమైనా చేయొచ్చు. అధికార పార్టీలో మున్సిపల్ ఎన్నికల రగడ, చిచ్చు రాజేసిన టికెట్లు, బీఫామ్ కేటాయింపులు, రాజీనామాలు, ధర్నాలు, కన్నీళ్లు, శాపనార్థాలు. నాయకత్వ తీరుపై అసలు కాంగ్రెస్ ఆగ్రహం. Gadwal incharge Saritha versus MLA Bandla, జగిత్యాలలో జీవన్ రెడ్డి వర్సెస్ ఎమ్మెల్యే సంజయ్ కొట్లాట. జీవన్ రెడ్డి వర్గానికి షాక్, బీఫామ్ చించేసిన మరొకరికి. ఇక మల్లు రవి ప్రధాన అనుచరుడికి దక్కని టికెట్లు. పార్టీకి తైలి శ్రీనివాస్, మల్లెపల్లి జగన్ రాజీనామా. మురళీనాయక్ టికెట్లు అమ్ముకున్నారంటూ మరో నేత. జనగామలో ధర్నాకు దిగిన కాంగ్రెస్ ఆశావాహులు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఎపిసోడ్ ఒకటే. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు ఏంటి అంటే, ఇక్కడ ఇప్పుడు అసలు కాంగ్రెస్ బయటకు వచ్చింది. జెండాలు బట్టి ధర్నాలు చేసి, లాఠీ చార్జీలు పడి, కేసులు పడి, ఛాయ తాగి, బిస్కెట్లు తిని, సమోసాలు తిని, మా ఇందిరమ్మ రాజ్యం రావాలి, మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, మా కాంగ్రెస్ పార్టీ రావాలని ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరూ కూడా ఇగో ఇప్పుడు రోడ్డు మీద నిలబడి, రోడ్డు మీద కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ, శాపనార్థాలు పెట్టుకుంటూ అల్లాడిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూసే ప్రయత్నం చూడు, ఈ అవ్వగిడి ఎందుకు కూకున్నది. ఇది సంగారెడ్డి జిల్లా జిన్నారం మున్సిపల్ 4వ వార్డు టికెట్ ఇస్తామని తనకు హామీ ఇచ్చి నామినేషన్ వేసిన తర్వాత చివరి నిమిషంలో వేరే మహిళకు బీఫామ్ ఇవ్వడంపై మంగళవారం మండల పరిషత్ ఆఫీస్ ఎదుట బైఠాయించి కాంగ్రెస్ పై దుమ్మెత్తి పోస్తున్న నీలం లత. ఏంది అంటే కాంగ్రెస్ పార్టీలో పూర్తి స్థాయిలో పాత కాంగ్రెస్, కొత్తది అంటే అసలు కాంగ్రెస్, వలసవాద కాంగ్రెస్. ఈ వలసవాద కాంగ్రెస్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిలు, అసలు కాంగ్రెస్ నేతలకు ఇవ్వలేదు అనేది మొదటి వాదన. ఇక రెండోది, ఇది మంచిర్యాల జిల్లా ఏది క్యాప్టెన్పల్లి 16వ వార్డులో నామినేషన్ ఉపసంహరణకు చివరి రోజైన మంగళవారం పోటీ నుంచి తప్పుకోవాలంటూ బీఆర్ఎస్ అభ్యర్థి కృష్ణానందపై పోలీసుల ముందే బెదిరింపులకు దిగిన కాంగ్రెస్ నాయకులు. వీళ్ళు ఏం చేస్తారు పోలీసు వాళ్ళు? చట్టం ముందు అందరూ సమానమే. ఇవి స్పీచ్ల వరకే కనబడతాయి నాకైతే చాలా చోట్ల చూస్తున్నా కదా. ఎందుకంటే వ్యక్తిగతంగా నా విషయంలో కానీ, కోర్టు పోలీసులు వ్యవహరించిన తీరు కానీ, కోర్టులలో కూడా నేను చవి చూసిన పరిణామాలు కానీ చాలా భయంకరమైన పరిణామాలు. నేను చెప్తున్నా కదా, ఒకటో రెండో మూడో కాదు కదా, చాలా కేసులలో చాలామంది కేసులు ఏకంగా దర్యాప్తులలో కూడా మారిపోయిన పరిస్థితి నేను చూసాను. నా దగ్గర చాలా సాక్ష్యాధారాలని.
ఇది వ్యవస్థ ఎట్లా అంటే రాజ్యం చేతిలో కీలుబొమ్మలుగా కొన్ని శాఖలుగా మారిపోయినాయి. దాంట్లో భాగంగా పోలీసు వ్యవస్థ గురించి నేను మాట్లాడడం కంటే గా నల్గొండ జిల్లాకు సంబంధించిన జగదీష్ రెడ్డి మాట్లాడితే బాగుంటుంది. అద్భుతంగా మాట్లాడతాడు పోలీసు వ్యవస్థ గురించి. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలే. కానీ ఎంత దారుణమైన విషయం, ఇదే ప్లేస్లో ఇక్కడ కాంగ్రెస్ అయిన నుండి బీఆర్ఎస్ అయిన నుండి ఇప్పుడు ఆయన మీద ఎఫ్ఐఆర్ అవ్వు, ఆయన అరెస్టు చేస్తూ జైలుకు తీసుకెళ్ళి. అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు బెదిరిస్తే అరెస్టులుండే, కేసులుండే, ఏముండే. మళ్ళీ పోలీసుల సమక్షంలోనే జరుగుతున్న మహాతతంగం ఇది. ఇక ఇంకొక చోట చూడుర్రి, పంచాయతీ ఫలితాలతోనూ తీరుమారని కాంగ్రెస్. మున్సిపల్ ఎన్నికలలో కూడా అరాచక కాండ కొనసాగింపు, బరిలో నిలబడి తట్టుకోలేక అధికార దుర్వినియోగం, పలు చోట్ల బీఆర్ఎస్ అభ్యర్థుల కిడ్నాప్, బెదిరింపులు, నామినేషన్లు ఉపసంహరించుకోవాలంటూ ఒత్తిళ్లు, కాంగ్రెస్ నాయకుల బెదిరింపులపై బీఆర్ఎస్ ఆగ్రహం, కోదాడలో బీఆర్ఎస్ అభ్యర్థిని కిడ్నాప్ చేసిన గూండాలు, చౌటుప్పల్ గుట్టలోనూ అధికార పార్టీ ఆగడాలు, వికారాబాద్లో బీఆర్ఎస్ విజేతకు కాంగ్రెస్ కండువా, సొంత జిల్లాలో సీఎంకు షాక్, బోనికొచ్చిన బీఆర్ఎస్, అలంపూర్ మున్సిపాలిటీలో 10వ వార్డు ఏకగ్రీవం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మొత్తానికి సగటున నలుగురు పోటీ చేసిల్లండి. ప్రధాన పోరులో ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య కనబడుతుంది, బీజేపీ ఆచూకీ కూడా కనబడతలేదు. మొత్తం వార్డులు 2996 వార్డులకు పోటీలో దాదాపుగా 13,000 మంది పోటీలో ఉన్నారండి. 2996 వార్డులకు పోటీలలో 13,000 మంది ఉన్నారు. నామినేషన్ల విత్డ్రాతో అభ్యర్థులపై క్లారిటీ వచ్చిన అంశానికి సంబంధించి చూస్తున్నాం. సో మొత్తానికి 2996 ఏదైతే వార్డులు ఉన్నాయో వాటికి 13,000 మంది అయితే పోటీ పడుతున్నారు. ఇక్కడ వలసవాద కాంగ్రెస్కి అయితే పెద్దపీట వేస్తుండ్రు. మహిళా కమిషన్ పర్సన్గా గద్వాల విజయలక్ష్మి ఆ 16 తర్వాత బాధ్యతలు చేపట్టే అవకాశం అంటూ చూడొచ్చు. అధికార ఉత్తర్వులు వెలువడడం లాంఛనమే అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి వలసవాద కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పెద్దపీట వేసిల్లు అంటూ కాంగ్రెస్ అసలు సిసలైన కాంగ్రెస్ నేతలు ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం, ఎక్కడికక్కడ నిరసన చెప్పే ప్రయత్నం, ఎక్కడికక్కడ శాపనార్థాలు పెట్టే ప్రయత్నం, ఎక్కడికక్కడ దుమ్మేసే ప్రయత్నం, ఎక్కడికక్కడ తిట్ల దండకం, ఎక్కడికక్కడ కూడా ఆగ్రహం, ఎక్కడికక్కడ కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి కనబడుతుంది. కొన్ని చోట్ల ధర్నాలు చేసిళ్ళు, కొన్ని చోట్ల రాజీనామాలు చేసిళ్ళు. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్కు సంబంధించిన పోరులో మళ్ళొక్కసారి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతల మీద ఒత్తిళ్లు, బెదిరింపులు, కిడ్నాపులు కూడా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే రాష్ట్రంలో ఏ విధంగా ఉంది అనేది ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ శాంతి భద్రతల విషయంలో ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఈ ప్రజాస్వామ్యం అనే పేరుకు మాత్రమే కానీ ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంలో మనం నిలబడితే కూడా బెదిరింపులు, దాంతోపాటు వేధింపులు, దాంతోపాటు కిడ్నాపులు, రకరకాలుగా ఇక్కడ ఒత్తిళ్లు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి దీని గురించి ఏమైనా మాట్లాడతారా లేదా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ముసలమైతే మొదలైంది. ముసలానికి సంబంధించి ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేస్తున్నాం.